నమస్తే, నేటి వాస్తవంకి స్వాగతం. నమస్కారం అమ్మా.
నమస్తే సంగీత.
అమ్మా, ఇప్పుడు ఏదన్నా గొడవ అయినప్పుడు అది ఫ్రెండ్స్ విషయమే కావచ్చు, లేదు అంటే లవర్సే కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు.
హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఏం చెప్పకుండా కొంతమంది నిశ్శబ్దంగా వెళ్ళిపోతారు మన లైఫ్లో నుంచి వెళ్ళి.
అవును.
కొంతమంది ఏమో ఒక అబద్ధం చెప్పి వెళ్ళిపోతారు. అలాంటి సందర్భంలో అబద్ధం ఎక్కువ బాధ పెడుతుందా, లేదు అంటే నిశ్శబ్దంగా వెళ్ళిపోయినప్పుడు ఎక్కువ బాధపడుతూ ఉంటామా?
హ్మ్. చాలామంది ఆహ్, అబద్ధం ఎక్కువ బాధపడుతుంది అంటారు గానీ, నా నాకు తెలిసినంత వరకు నిశ్శబ్దం ఎక్కువ బాధపడుతుంది. బాధ పెడుతుంది. అంటే నువ్వు సైలెంట్‌గా ఎళ్ళిపోయావు మాట్లాడకుండా. ఆ సైలెన్స్ అన్నది ఆహ్, ఆ మధ్య ఇద్దరి మధ్యన ఒక అగాధం ఉంది. దాన్ని పూడ్చాలంటే నువ్వు ఏదో ఒక మాట మాట్లాడాలి. వాడి ఉద్దేశ్యం ఏంటంటే ఆ మాట మాట్లాడితే నెగెటివ్‌గా ఉంటుంది. ఆమె ఫీల్ అవుతుంది కాబట్టి నేను నిశ్శబ్దంగా ఎళ్ళిపోతాను ఆయన ఉద్దేశం. కానీ నువ్వు నెగెటివ్‌గా కాకుండా కాస్త పాజిటివ్‌గా నువ్వు మాట్లాడితే ఆ మాట ఆమెని కన్సోల్ చేస్తుంది. ఆమె పడే బాధని కొద్దిగా కన్సోల్ చేస్తుంది. పదే పదే ఈ విడిపోయిన సందర్భం గుర్తొచ్చినప్పుడల్లా ఆ మాట కూడా గుర్తొస్తది ఆమెకి. అయ్యో పాపం అప్పుడు తను ఇలా అన్నాడు కదా! నీ మనసు కష్టపెట్టడం ఇష్టం లేక నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు కదా! ఏదో సంథింగ్ తను చెప్పిన మాట మీద ఎక్కువ ఎక్కువ ఆలోచిస్తుంది. ఎక్కువ ఆలోచిస్తున్న కొద్దీ ఆ నిశ్శబ్దాన్ని ఏదో ఒక రకంగా ఛేదించే ప్రయత్నం చేయొచ్చు. అలా కాకుండా మాట్లాడకుండా వెళ్ళిపోతే అది కేర్‌లెస్‌నెస్, రెక్లెస్‌నెస్ అనుకుంటుంది. సో, ఎలా వెళ్ళిపోయాడు కేర్‌లెస్‌గా ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని నెగెటివ్‌గా నెగెటివ్ ఫీలింగ్ వచ్చే ఆ పరిస్థితి ఎక్కువ ఉంటుంది అలాంటి టైంలో. నిశ్శబ్దం వల్ల గొడవలు వస్తాయి, నిశ్శబ్దంగా వెళ్ళిపోవడమే మంచిది అనుకుంటారు కానీ నిశ్శబ్దం వల్ల ఆ అమ్మాయి నెగెటివ్‌గా ఫీల్ అయ్యే ప్రమాదం ఉంది. అంటే నీకు లక్ష్యం లేదు.
రకరకాల క్వశ్చన్స్ మైండ్ లో,
రకరకాల క్వశ్చన్స్ మైండ్‌లో తిరుగుతుంటాయి. అంటే ఇలా ఇలా ఉద్దేశం కదా, అలా ఉద్దేశం కదా, రకరకాలుగా అనుకుంటుంది. అదే నువ్వు పాజిటివ్‌గా ఒక్క మాట మాట్లాడేసి వెళ్ళిపోయావు అనుకో, ఆ పాజిటివ్‌గా మాట్లాడిన మాట ఇంపాక్ట్ చాలా ఉంటుంది తర్వాత. అంచేత ఎప్పుడు నిశ్శబ్దంగా అంటే కూడా కమ్యూనికేషన్ మంచిది. కాకపోతే ఆ కమ్యూనికేషన్ పాజిటివ్‌గా ఉండాలి, నెగిటివ్‌గా ఉండకూడదు. ఈ ఎదవ దరిద్రాన్ని ఎవరు పడతారని నేను వెళ్ళిపోయా అంటే ఆమె కోపాన్ని పెంచినట్టే కదా.
పెంచినట్టే.
అంచేత నిశ్శబ్దంగా ఉండడం కంటే ఆ మాట ఇంకా ప్రమాదకరం
అంటే మీరు ఇందాక అన్నట్టుగా అంటే తను మాట్లాడకపోవడానికి రీజన్ గొడవ పెద్దగా అవుతుందేమో, అక్కడ నుంచి వెళ్ళి సైలెంట్ గా వెళ్ళిపోతే బెటర్ అన్న ఫీలింగ్ లోనే వెళ్ళిపోతారు కదా.
అని. అవును. అవును.
అది ఎందుకని అంత ఎక్కువ బాధపడ్డారు? తర్వాత కొన్ని రోజులు పోతే కొంచెం స్పేస్ ఇస్తే వాళ్ళు మళ్ళీ రికవర్ అయ్యి వస్తారు అన్నట్టు ఏం ఉండదమ్మా?
ఉండదు. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తలు ఏదో గొడవ పడ్డారు. భార్య ఏదో గొడవ చేసింది. భర్త ఓ చూపు చూసి వెళ్ళిపోయాడు. ఆ చూపును ఆమె నిర్లక్ష్యంగా భావిస్తుంది. ఆయన నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు, మాట మీద మాట ఎందుకు, గొడవ ఎందుకు అనుకున్నాడు, గొడవ తగ్గించడానికే వెళ్ళిపోయాడు, తర్వాత మళ్ళీ ఎప్పుడో పాసిఫై అవుతుంది అని అనుకో.
కేర్లెస్నెస్, నువ్వేంటి నీ లెక్కేంటి నా కేసు చూపు చూసి వెళ్ళిపోయాడు అనే ఆ నిశ్శబ్దాన్ని ఆమె రకరకాలుగా భావిస్తుంది. నిశ్శబ్దాన్ని ఆమె కోపంలో ఉంది కాబట్టి దాన్ని నెగిటివ్గానే భావిస్తుంది. నీ లెక్క నాకు లేదని వెళ్ళిపోయాడు, ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అనేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు ఏదో మంచిగా ఒక పాజిటివ్గా ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతే, ఏదో ఈ గొడవ సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేప్పటికి సమస్య పోతుంది అనుకుంటాను, నువ్వు కాఫీ కప్పుతో ఎదురుస్తావు అనుకుంటాను, అలా ఏదో ఒక్క మాట మాట్లాడి వెళ్ళిపోయాడు అనుకో, అదే ఆవిడ మైండ్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి తాత్కాలికంగా ఆ కోపం చల్లారిపోయిన తర్వాత నిజంగానే కాఫీ కప్పు వచ్చి ఎదురొస్తుంది ఆయన అన్నట్టు.
<laughs>
ఆయన అన్నాడు కదా ఆ మాట, అందుకని అదే మైండ్లో ఉంటుంది. పాపం కాఫీ కప్పుతో ఎదురొస్తాను ఆశపడ్డాడు కదా, మాట్లాడాడు కదా, ఆయన కూడా పాజిటివ్గానే ఉన్నాడు కదా అని అనిపిస్తుంది. ఆ ఆవేశం తగ్గిపోయిన తర్వాత ఆ ఆలోచన వచ్చినప్పుడు ఆయన అన్నట్టే ఆ కాఫీ కప్తో ఎదురు రావచ్చు. అంచేత ఒక్కొక్కసారి నిశ్శబ్దం ప్రమాదకరమైంది కూడా. అంటే ఒక్కొక్క టైంలో బాగుండొచ్చు, కానీ చాలా సందర్భాల్లో దానివల్ల లేనిపోని నెగిటివ్ థాట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అవతల వాళ్ళకి. నీ సైలెన్స్ అవతల మనిషిని ఒక రకంగా చెప్పాలంటే రెచ్చగొడుతుంది. అంటే నేనంటే నిర్లక్ష్యం అందుకనే వెళ్ళిపోయాడు అని నెగిటివ్గా ఆలోచించే ప్రమాదం ఉంటుంది. అంతకంటే పాజిటివ్గా నువ్వు ఒక మాట మాట్లాడేసి వెళ్తే చాలా బెటర్ అది.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా భార్యాభర్తల మధ్యలో చాలా మంది అంటారు, ఒకరు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఒకరు సైలెంట్ గా ఉంటే ఆ గొడవ అనేది సర్దుకుంటుంది, మళ్ళీ యథావిధిగా మీ కంటిన్యూ అవ్వచ్చు అని అంటారు.
తగ్గాలి, సైలెన్స్ కాదు తగ్గాలి. నువ్వు తగ్గు, ఒకళ్ళు పెరిగిపోతే ఒకళ్ళు తగ్గి మాట్లాడాలి. ఇద్దరు హోరాహోరీ మాట్లాడుకుంటే అవ్వదు కాబట్టి నువ్వు తగ్గించి మాట్లాడు. లేదా నువ్వు సైలెంట్గా ఉన్నావు అనుకో, ఆవిడ ఇంకా రెచ్చిపోతుంది, ఏం మాట్లాడవే ఏం మాట్లాడవే అని మెడటి తిప్పుతుంది, నన్ను కొట్టావా అని మళ్ళీ నీకు అనిపిస్తుంది. అంచేత నువ్వు సైలెంట్గా ఉన్నది ఇంకా ప్రమాదకరం. అంతకంటే నువ్వు తగ్గి మాట్లాడు, నేను తగ్గి మాట్లాడతా అని శాంతంగా నువ్వు ట్రై చేయి. కానీ మొత్తం నిశ్శబ్దం మాత్రం నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. అంటే నేను ఎంత వాగినా కుక్కలాగా మొరుగుతుంది, నాకేంటి అని అనుకున్నాడా అని అనిపిస్తుంది ఆమెకు. నన్ను లక్ష్య పెట్టడం లేదు, నాకు తిరిగి నా ప్రశ్నకి ఏం జవాబు చెప్పటం లేదు, నేను ఎన్ని మాట్లాడినా ఊరుకున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటుంది. ఈ దీంతో నాకు గొడవ ఎందుకని వాడు బయటికి వెళ్ళిపోయాడు అనుకో, చూసావా నేనంటే అసలు లెక్కే లేదు బయటికి పోయాడు అనేది ఇంకా అగ్నిలో ఆజ్యం పోసినట్టు అవుతుంది. అంచేత అది ఎప్పుడైనా ప్రమాదకరమే.
ఓకే, బ్లాస్ట్ అయితే మాత్రము నిశ్శబ్దం ఎప్పుడైనా బ్లాస్ట్ అయితే పెద్ద తుఫానే అంటారు కదమ్మా.
అంతే అంతే, బాంబు బద్దలైనట్టే.
<laughs> ఓకే, ఇది మరి లవర్స్ విషయంలో తీసుకుంటే పాపం నిశ్శబ్దంగా వెళ్ళిపోతే వాళ్ళు సూసైడ్ చేసుకున్న సంఘటనలు మనం చూస్తూ ఉంటాం.
అందుకనే నిశ్శబ్దం ప్రమాదం అంటుంటా. ఆ నిశ్శబ్దాన్ని నిర్లక్ష్యంగా భావిస్తారు వాళ్ళు. ఎవరైతే నిశ్శబ్దంగా వెళ్ళిపోయారో ఆ వ్యక్తికి నేనంటే లక్ష్యం లేదు, అందుకనే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నేను సూసైడ్ చేసుకుంటా అందనుకో, వాడు చూపు చూసి వెళ్ళిపోయాడు అనుకో, అంటే ఇప్పుడు నేను సూసైడ్ చేసుకున్నా వాడికి బాధ లేదనమాట. అయ్యో అలా చేయక నన్ను నన్ను అనలేదు, నాతో మాట్లాడలేదు, నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు, నువ్వు చస్తే చావు నాకేంటి అన్నట్టు అన్న భావన ఈమెలో అదే ఎక్కువ వస్తుంది, మంచిగా అనిపించదు. ఆ నిశ్శబ్దాన్ని ఎంతసేపటికి నెగిటివ్గానే చూస్తారు.
కాబట్టి ఇంకా ఈమెకి చచ్చిపోవాలి, వాడు నాతో మాట్లాడలేదు, నా మాటకి జవాబు చెప్పలేదు అని ఇంకా సూసైడ్ దాకా వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి.
మరి ఇప్పుడు రిలేషన్షిప్ లో అబద్ధం అబద్ధం కూడా చెప్పాను కదా అమ్మా, మరి అబద్ధం అప్పుడు ఎలా మనము దాన్ని కనుక్కొని తర్వాత నెక్స్ట్ వాళ్ళతోటి ఎలా మనం కంటిన్యూ అవ్వాలంటారు?
అది అబద్ధం ఎప్పుడు కూడా నిజం చెప్పడమే బెటరు. ఎప్పుడు నూటికి నూరు పాళ్ళు నిజం చెప్పడమే బెటరు. ఒకవేళ సందర్భం వస్తే అబద్ధమైన తాత్కాలికంగా చెప్పాలి తప్ప అదే అబద్ధం మీద పర్మనెంట్గా బిల్డింగ్ కడితే పేక మెడలా కూలిపోతుంది.
అంటే అబద్ధం చెప్పి రిలేషన్షిప్ ని మనం బ్రేక్ చేసుకోవద్దు.
ఆహా, ఆవిడ కోపంలో ఉంది అని నువ్వు తాత్కాలికంగా అబద్ధం చెప్పినా ఆ కోపం తగ్గిన తర్వాత ఎప్పుడో నువ్వు అలా కోపంలో ఉన్నావు అని మాట్లాడాను ఇది అని నిజం చెప్పడం ఎప్పుడు మంచిది. ఎప్పుడు ఎప్పుడైనా సరే అది రేపొద్దున బయటపడ్డా కూడా నువ్వు అబద్ధాన్ని సర్ది చెప్పుకోవాల్సిన పని లేదు. నిజాయితీగా నువ్వు నిజం చెప్పినప్పుడు కావాలంటే చూసుకో అని నిజం చెప్పగలుగుతావు నువ్వు. ఒక అబద్ధం ఆడితే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వెయ్యి అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అంచేత ఎప్పుడు కూడా అబద్ధం మంచిది కాదు. ఒకవేళ నువ్వు అబద్ధం చెప్పినా తాత్కాలికంగా అప్పటి గొడవ సర్దుమనడానికే అబద్ధం చెప్పాను కానీ ఇది నిజమని తర్వాత అయినా నిజం చెప్పడం ఎప్పుడు బెటర్.
ఓకే, సో ఏదైనా రిలేషన్షిప్ వచ్చినప్పుడు అబద్ధము, నిశ్శబ్దము, దీంట్లో నిశ్శబ్దం డేంజర్ అయితే అబద్ధం అనేది క్లారిటీ తీసేసుకొని మీరు రిలేషన్షిప్ ని బ్రేక్ చేయాలి.
టెంపరీ, అది అబద్ధం అనేది ఒక టెంపరీ తప్ప పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అంతే.
ఓకే అమ్మా, మొత్తానికైతే మనము నిశ్శబ్దంగా ఉండడం కంటే మనం ఒక రిలేషన్షిప్ లో క్లారిటీ తీసేసుకొని అక్కడి నుంచి వెళ్ళి క్విట్ అవుతే అన్ని రకాలుగా ఇద్దరు రిలేషన్షిప్ బాగుంటుంది అని అంటారు ఫ్యూచర్ లో.
చెప్పడం చెప్పడం ఎప్పుడు మంచిది, ఎప్పుడు మంచిది.
మంచిది.
అవును.
Thank you అమ్మా.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.